ఏ ఎవరు నువ్వు?
ఒక్క నిమిషం నా, ఒక్క నిమిషం నా. ఊరినే అట్లా కొద్దిగా అట్లా ముందరకంటే అది స్టార్ట్ అవుతుంది. ఇట్లా పెట్టు కాలు, ఇట్లా పెట్టు, ఇట్లా ఇట్లా వెనక్కి. ఒకటి. అయ్యమ్మా అమ్మా అయ్యమ్మా అమ్మా.
ఎవరు నువ్వు?
చూసినా నూకుదాడు వీడు పారలేదు ఏడా
ఏంది నూకుతావు? what is this నూకుడు? What is this నూకుడు? ఏంది నూకునావు
ఆ సెల్ఫ్ అయితే నూకంటే నూకునావప్పా.
అంటే దీనికి సెల్ఫ్ లేదని ఎవరు చెప్పినారు? కాదు ఇటా నో, ఇటా నో, నువ్వు ఇటా ఎవరు?
మంచి కాడనా పారబా చూడు అన్నా, ఆ మంచి నువ్వుకంటే నూకునావప్పా.
ఇది ఇది అట్లా కాదనా, నువ్వు అట్లా నూకితే నా బండి ఇప్పుడు వారం నుంచి నన్ను చంపాలని ట్రై చేస్తున్నారు, వారం నుంచి నన్ను చంపాలని ట్రై చేస్తున్నారు. నువ్వేమన్నా డబ్బులు తీసుకున్నావా?
కాదా
ఉండు ఉండు ఉండు, 2 నిమిషాలు ఉండు.
ఇదే కాదారు ఏమో మంచి నువ్వుకంటే నూకునాను పాప, మేము తప్ప
కాదా 2 నిమిషాలు కాదనా? ఇప్పుడు కారు అది కాదనా, నువ్వు నవ్వొద్దు, సీరియస్గా చెప్తున్నాను, నవ్వొద్దు. నా కారు నూకినాడు, వారం నుండి నన్ను చంపాలని చూస్తున్నా, నువ్వు ఎంత తీసుకున్నావు?
ఏం నాకేం కదా, ఏం నాకేం కదా,
మరి ఎట్లా నూకుతివి?
చంపేది నాకేం కదా. ఏమో ఎవరైనా స్పూన్ అంటారా ఆయన పాప
కాదా అబ్బా, అమ్మతోడొట్టే, అమ్మతోడొట్టే నీకు తెల్దా?
మా అమ్ముతాడు నాకు తెలుదప్పా, మా అమ్ముతాడు నాకు తెలుదప్పా.
తెల్దా? ఈ బండి మీద ఒట్టే
ఊరుకుండా కాదా బండి వైర్ చూస్తారా?
కాదు, ఈ బండి మీద ఒట్టేనా? కాదా?
ఇదన్నా నాకు తెలగ చెడిపోయింది, నా బండి స్టార్ట్ కాదా?
అట్లా కాదనా? కాదనా, ఇట్లా రానా, నీ స్టార్ట్ చేస్తా, నా కారు వేసుకోబోదు.
నా సార్ పోయిరా, నాకేంటికి ఇస్తారా?
ఎంత ఇచ్చినారు నీకు ఆ పక్కోళ్ళు?
పోయిరా, నాకేంటికి ఇస్తారా?
ఎంత ఇచ్చినారు నీకు ఆ పక్కోళ్ళు? మరి నువ్వు ఎందుకు నూకే ట్రై చేసినావు?
నాకేం తెలుసు బా,
మరి ఎట్లా నూకినావు? ఎట్లా నూకినావు? ఈ బండి మీద ఒట్టే వదిలేస్తా, లేదంటే పోలీస్ స్టేషన్ పోదాం రా.
ఈ బండి బండి నాకు తెలుదా బా. ఏం పెట్టు నేను ఈ మంచి చూడ, నీ ఊరుకుండా ఈసారా ఎప్పుడన్నా కానీ అట్లా
కాదు, ఎవరో నన్ను చంపే, ఏ ఏ ఎవరు నువ్వు? ఎవరు?
ఏం లేదన్నా, ఒక్కసారి చేస్తా, ఒక్క నిమిషం.
కాదా రా నూకు రానా అంటే దిగిపోతే పారిపోయేది అమ్మాను.
ఉండు
ఏ ఎంత తీసుకున్నావు ఈ మనసుతో నువ్వు?
ఈ మనిషి మా అయిపోయి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మేమేమో ఇక్కడ చూడు, ఇక్కడ టీవీలో ప్రోగ్రామ్ చేస్తాం.
కామెడీ వీడియో, నువ్వు కామెడీకి సెలెక్ట్ అయినావు.
అబ్బా ఊరుకున్నా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఏం నువ్వు టెన్షన్ పడద్దు, అంతా అందరికీ తెలిసిడా, నువ్వు భయపడకు, నా టెన్షన్ పడకు,
టెన్షన్ పడదు, కామెడీ వీడియో. హాయ్ చెప్పు, అట్లా టెన్షన్ పడదు.
చేస్తే ఎట్లా మళ్ళీ
ఏ కామెడీ వీడియోలైనా సీరియస్ కాదు, కూల్ కాదు.
జస్ట్ కొంచెం అంతే.
ఒకసారి హాయ్ చెప్పాబా.
కానా ఇట్లా సరే చెప్తాడు ఎట్లా?
లే నువ్వు బాగా మాట్లాడాలి, ఇంకా బాగా మాట్లాడతావు అనుకేంటివే, మీ ఆయనకి తెలుస్తాడు అప్పుడే. ఏమైంది?
కెమెరా
ఆ బండి ఇది నాకు చెడిపోయింది, తెలగా చెడిపోయింది.
అవునా, చేపిద్దాను. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఒకసారి చెప్పాబా, ఒకసారి టెన్షన్ దీనికి హాయ్ చెప్పు, అయిపోతుంది.
ఏం చెప్తావు పోయిడా, నాకు టెన్షన్ అయిపోయింది, నా బండి నా స్టార్ట్ కాదన్న.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏం కాదులే.
ఇప్పుడు నువ్వు టీవీలో వస్తావు పో, ఇంటికి పోయి చూసుకో.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. So guys, మనము అనంతపురంలోని బళ్ళారి రోడ్లో ఉన్నటువంటి అనంత రియాలిటీ వారి అనంత నిధిలో అయితే ఉన్నాము. సో ఇక్కడ వెంచర్ అయితే ఉందన్నమాట. సార్, ఈ వెంచర్ గురించి డీటెయిల్స్ చెప్పండి సార్.
హాయ్ అండి, నా పేరు సుబ్రహ్మణ్యము. అనంత రియాలిటీ వారి అనంత నిధి వెంచర్ మనకి బళ్ళారి బైపాస్లో ఉంది. అనంతపురం నుంచి కేవలం 15 నిమిషాల డిస్టెన్స్లోనే ఈ వెంచర్ వేయడం జరిగింది.
సార్.
మొత్తం ఈ వెంచర్ అంతా 16.5 ఎకరాల్లో ఉంటుంది. ఒక 300 ప్లాట్స్ వచ్చాయి మనకి.
సార్.
ఇందులో 40 ఫీట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాము, విత్ బీటీ రోడ్స్ ఇస్తున్నాము. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ, పవరు, వాటర్ అనేది కూడా ఇక్కడ ఇస్తున్నాము. ఇక్కడ మన వెంచర్లో 3, 4, 5, 10 సెంట్స్ ప్లాట్స్ అవైలబుల్లో ఉంటూ ఓపెన్ ప్లాట్తో పాటు ఒక గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా మనం ఇక్కడ ఒక ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ లాగా తీసుకుంటున్నాం అనమాట.
సార్.
సో అందులో భాగంగానే మనకి ఇక్కడ ఒక కంటైనర్ అనేది తీసుకురావడం జరిగింది. ఒక కంటైనర్ పెట్టేసి కంటైనర్ చుట్టూ డెడికేటెడ్గా మీ ప్లాట్కి ఫ్రీ కాస్ట్ వాళ్ళు ఒక గేట్ పెట్టేసి మీకు ముందర చుట్టూ ప్లాంటేషన్ వేసి దానికి ఒక ట్రిప్ పెట్టేసి పెడతాము.
సార్.
మీరు కంటైనర్ లోపల కూడా చూసుకున్నట్టయితే ఇది సింగిల్ బెడ్రూమ్, మీకు ఓపెన్ కిచెన్ ఉంటుంది, బెడ్రూమ్ ఉంటుంది, తర్వాత వాష్రూమ్ కూడా లోపల అటాచ్డ్ ఉంది. వాష్రూమ్లో కూడా with shower, sink and everything with all ఇంటీరియర్తో కూడా రెడీ చేసిన అది కంటైనర్ తెస్తాము.
సార్.
అలాగే ప్లాట్ చుట్టూ కూడా మీకు ఫామ్ హౌస్ లాగా డిజైన్ చేసి ఇస్తాము.
సార్, మరి ప్రైజెస్ విషయం ఎట్లా సార్?
సార్ ప్రైస్ వచ్చేసి కేవలం సెంటు 3,50,000తో ఇస్తున్నాము. 3 సెంట్ల ప్లాట్ వచ్చేసి మీకు 10,50,000 అవుతుంది. విత్ ఫామ్ హౌస్ అయితే 16,50,000. పైగా వాళ్ళకి ఈఎంఐ ఫెసిలిటీ అనేది కూడా ఇందులో ఇస్తున్నాం. అది అద్భుతమైన విషయమే.
ఓకే ఓకే. అవును
సో ఈఎంఐ పద్ధతి ఒకటే కాకుండా ఎవరీ మంత్ వాళ్ళు కట్టే ఈఎంఐ రిసిప్ట్ని మనం లక్కీ డ్రాలో వేసి లక్కీ ట్రిప్ కూడా తీస్తున్నాం.
గుడ్ సార్ ఇది.
సో లక్కీ ట్రిప్లోగిన మీ యొక్క రిసిప్ట్ వస్తే రిమైనింగ్ ఈఎంఐస్ కట్టే అవసరమే లేదన్నమాట ఇంకా. సో అప్పుడు ప్లాట్ చాలా తక్కువ ధరకే వాళ్ళకి వచ్చేసినట్టు అవుతుంది.
అవునవును.
ఇప్పటి వరకు ఒక 5 లక్కీ ట్రిప్ తీసాము. చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట.
సార్. సార్ అట్లా ఇప్పుడు కంటైనర్ అంటేనే మనం ఏమనుకుంటామంటే వేడి అనేది విపరీతంగా ఉంటుంది, లోపలికి ఎంటర్ కానీ కాలేము, ఉండలేము అనిపిస్తుంది వేసవికాలంలో.
అవునవును, అలాంటి అపోహ ఉందండి.
సో ఇది ఎట్లుంటుంది సార్ ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు మీరు చూసారు కదా, తీగనే లోపల బయటికంటే లోపలే చల్లగా ఉంది.
అవునవును.
ఎందుకంటే మనం కంటైనర్ ఇది హీట్ ప్రూఫ్, పైగా వాటర్ ప్రూఫ్ సార్, తర్వాత ఫైర్ ప్రూఫ్.
సార్.
సో మీరు చూసుకున్నట్టయితే విత్ డెక్లామ్ షీట్ లోపల ఇది ఇచ్చేసేసి మనం పెట్టడం వల్ల చాలా కూల్గా ఉంటుంది.
అవునవును, కూల్గా ఉంది సార్, చాలా కూల్గా ఉంది. అవునవును సార్. మరి లీగల్ అండ్ రిజిస్ట్రేషన్ ఎలా సార్ ఇది?
మనకి లీగల్ ఒపీనియన్ ఉందండి. మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ అవకాశం ఉంటుంది. ఎవరైనా కస్టమర్ విత్ ఇన్ ఎ మంత్లోగిన రిజిస్ట్రేషన్ చేసుకోవడానికైనా విల్లింగ్ అయితే మేము ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్నీ కూడా మేమే పెట్టుకొని వాళ్ళకి రిజిస్టర్ చేయిస్తున్నాము.
సో గైస్, మరి చూసారు కదా, ఎవరికైనా కానీ ఈ అనంత రియాలిటీలో ఎవరికైనా ప్లాట్స్ కావాలనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. సార్ వాళ్ళు లిఫ్ట్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ లేదా పికప్ అండ్ డ్రాపింగ్ ఏదైనా కానీ సారే చూసుకుంటారు. సో లేట్ చేయకుండా తొందరగా కాల్ చేసేసి ప్లాట్స్ అయితే బుక్ చేసుకోండి guys. Thank you so much.
నా అట్లా నూకుదాం రానా, ఈటి వరకు స్టార్ట్ అయిపోతుంది అన్న. ఇట్లా ఇట్లా కాలు పెట్టు ఫస్ట్, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా కొద్దిగా కొద్దిగా బలంగా ఇట్లా పెట్టు కాలు, ఇట్లా వెనక్కి ఒకటి, వెనక్కి ఒకటి, ఒకటి రెండు. అమ్మా
ఎవరు ఎవరు నువ్వు? కాదా, ఎవరు నువ్వు?
ఏ సార్
ఎవరు నువ్వు? ఇట్లా కాదా, ఎవరు నువ్వు? ఏంది ఏంది ఎవరు నువ్వు? ఇట్రా ఇట్రా ఇటు. ఎందుకు దొబ్బినావు? ఎందుకు దొబ్బినావు?
నువ్వు
ఎవరు నువ్వు? ఎవరు నూకినారు? ఎవరు? యాయన ఇది కాదా? అమ్మతోటి చెప్పు, నన్ను చంపాలనే కదా నువ్వు బండి నొక్కింది.
ఎలా ఎలానే ఎలా ఎలా ఎలానే నన్ను ఎలానే నన్ను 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 ఎలానా ఎలానా
ఒట్టేసుకో ఒట్టేసుకో. లేదు లేదు, ఇట్లా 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 ఒట్టేసుకో. లేదు లేదు, ఇట్లా నన్నే చంపాలని చూస్తున్నారు. మరి నువ్వు బండి ఎట్లా నూకుతివి? కాదు, ఒట్టేసుకో ఒట్టేసుకో. ఎవరి మీద ఒట్టేసినావు?
నా మీద
నీ మీద ఒట్టా? ఈ భూమి మీద ఒట్టే. నన్ను చంపాలని ట్రై చేయలే, మరి ఎందుకు దొబ్బినావు?
ఎలానే ఎలానే
ఎవరు దొబ్బమన్నారు నీకు?
ఎలానే
ఎవరు దొబ్బమన్నారు?
ఎలానే
ఈడే దొబ్బుతున్నావా? ఇంతకుముందు వేయడం దొబ్బినావా?
ఎలా ఎలానే ఎలానే యా ఎలానే నా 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 లేను నా నా వద్దునా నా నా వద్దునా నా వద్దు వద్దు నా నా వద్దునా నా వద్దునే నా వద్దునే నా వద్దునే నా నా వద్దునా నా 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 వద్దు నా వద్దునా నా వద్దునా వద్దునే.
ఎంత తీసుకున్నావు? అమ్మ మీద ఒట్టు, అమ్మ తోడు, అమ్మ తోడు. పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తాను నేను, నిలబడ ఫోటో తీస్తా ఉండు. మరి ఎందుకు దొబ్బినావు? కాదు, ఎందుకు దొబ్బినావు? కాదు ఇట్రా, ఏ కాదు ఇట్రా, ఎవరు దొబ్బన్నారు నిన్నే? కాదు, అమ్మతోడు ఒట్టే, లేదంటే కారు మీద ఒట్టే, కారు మీద ఒట్టే వదిలేసా, కారు మీద ఒట్టే. ఏమే ఏమి ఏమే హలో, ఏ ఏ ఏ ఏ కాదు, కామెడీ వీడియోలే రా, సీరియస్ కాదు. ఎలా ఉన్నావు?
ఆ మంచి నువ్వు పెద్ద అంటే నువ్వు ఆడు.
ఎవరు? కాదు, ఇది కారు నాది పెద్దనా?
నాకేం గుర్తు, స్టార్ట్ కాలేదు, నువ్వు కంటే నూకుతుంది అంతే.
కాదు, అట్లా నూకితే ఎట్లా? నాకు ఏమన్నా అయితే?
డ్రైవర్ ఉన్నాడు, నువ్వు ధర్మపూరి ధర్మపూరి.
ఎవరు నువ్వు ఇంటికి? యా ఊరు? ధరంపూరి. ఎంత ఇచ్చినారు నీకు?
నాకు ఏంది లేదు, నేను
నన్ను చంపాలని చూస్తున్నారు కొంతమంది.
కాదు దిన్ను చూస్తావు నన్ను నువ్వు.
నేను చూడలే తిన్నాం నిన్న.
ఏడు చూడలే, నీ సీరియల్ అంతా చూస్తాను నేను, నీ సీరియల్ అంతా చూస్తాను నేను.
సీరియల్ చూసేది కాదు, ఈరోజు నువ్వు ఏమన్నా నన్ను ఏమన్నా చేయడానికి ఇచ్చినారా? నా సీరియల్ ఎక్కువ చూసినా నన్ను చంపాలని చూస్తున్నారు.
ఏ తో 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 నేను ఇటు పోతా, అక్కడ వాయిస్ డబ్బా పట్టుకొస్తాం రా.
నీకు తెలియదు. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ఫస్ట్ ఇట్రా రా.
రా
పోలీసులు ఫోన్ చేస్తాను, మాట్లాడు.
చెయ్యి.
హలో, పోలీసులు కాదా?
నాకు తెలియదు చిన్న సంగతి.
ఏం దొబ్బలంటాడు పాప.
అట్లా దొబ్బునా రెండు గట్టిగా.
ఏ ఏ ఎవరు నువ్వు?
ఇక మధ్యలోకి రా.
ఏమైనా పోయినా పో స్వామి.
ఏయ్ ఏయ్, ఎవడు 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 వాడు? కాదు, నా కారు ఎందుకు దొబ్బినావు?
అయిపోయా నువ్వు
నా కారు ఎందుకు దొబ్బినావు? ఎవరు నువ్వు? కాదా, యాడ దొబ్బుతున్నావు?
దొబ్బ నాన్న అని అవును ఇట్లా అంతే ముట్టుకుంటా స్వామి, ముట్టుకుంటా అంతే.
ఆహా, ఆ దొబ్బ అంటే దొబ్బుతివే కాదు, ఏంది కొట్టుకుంటే కాదు, ఎందుకు దొబ్బినావు?
Hi bye hi bye hi bye hi bye
ఎందుకు దొబ్బినావు?
hi బాగా గాడు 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 గాడుగా ఆయన గాడుగా గాడున్నారు స్వామి.
ఎందుకు దొబ్బినావు? ఎవరు లేరు ఈడ, నేను బయటకు వచ్చేదానికే నువ్వు ఉన్నావు, నువ్వు ఎందుకు దొబ్బినావు?
ఆయన
కాదా, ఫైన్ కట్టు, 1000 రూపాయలు అన్నా కట్టు.
నాతో అర్ధ రూపాయలేదన్నా
మరి పోలీస్ స్టేషన్ పా. ఈడ ఏ కారు దొబ్బుతున్నావు? ఎన్ని కార్లు దొబ్బుతున్నావు నువ్వు?
ఆయన నానేం దొబ్బున్నా, నానేం దొబ్బుతాను స్వామి.
రోజుకి ఎన్ని కార్లు దొబ్బుతున్నావు? మరి ఇటు దగ్గర దొబ్బుతివే, ఆయన ఏమన్నా దొబ్బ అంటే దొబ్బుతావా?
ఆయన ఇట్లా పెట్టుకున్నాడన్నా మాకేం అవసరమన్నా,
అంటే ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
మాకు తెలుదా స్వామి. నన్ను అడుగు.
అంటే నన్ను ఏమన్నా చేయాలని ప్లాన్ వేసినావా?
అయ్యో చెప్ప స్వామి,
పోలీస్ స్టేషన్ బా, పోలీస్ స్టేషన్ బా, ఉండు, పోలీస్ స్టేషన్ బా. నువ్వు పోలీస్ స్టేషన్ మీ వల్ల
మా వాళ్ళు ఏంటి కదరన్నా రేట్ అన్న ఆయన ఉన్నారు చూడన్నా,
మరి ఎట్లా దొబ్బుతివే? యాడన్నా దొబ్బమంటాడు,
ఆడున్నారు చూడన్నా, చూపుతారు అన్న.
నేను దొబ్బ అంటే దొబ్బుతావా?
ఇట్లా ముట్టు ఏ వద్దప్ప అంటే అంటే ఇట్లా పెట్టుకున్నా అన్నాడు అంతే.
మరి ఎట్లా ముట్టుకుంటివి? ఎట్లా ముట్టుకుంటివి?
ఇంకొకటి ముట్టుకోలేను.
సిగ్నల్స్ ఉంటాయి, నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నారు.
అయ్యో చెప్ప స్వామి, ఏంది నిన్ను చంపే నాకేం అవసరం ఉన్నా, నాకేం అవసరం అంట, నాకు అడుగుతాడన్నా, నాకు టీ తాగట్లేదు.
ఏ ఎంత తీసుకున్నావు నువ్వు? ఎంత తీసుకున్నావు? ఎంత తీసుకున్నావు మరి? ఎవడిచ్చినా నీకు డబ్బులు? ఎంత నీ అకౌంట్లో పడింది? ఎంత అలాంటి ఎట్లా దొబ్బుతివి? అంటే నేను ఇప్పుడు డ్రైవింగ్లో ఉన్నప్పుడు దొబ్బితే ఇట్లా ముందు పోయి యాక్సిడెంట్ కావాలనా?
గాడున్నాడు చూడ, గాడు గాడు గాడుగా గాడు గాడుగా ఎన్నుడా
ఏ ఏ ఎవడ్రా వాడు?
గోడుగా
ఏ
Acho chango eh.
ఆడున్నాడు చూడ.
కాదా రా,
తీయబో అన్న మాకు
ఏ రా ఊరే పోలీస్ స్టేషన్ పోదామా?
పో నువ్వు, పో నువ్వు.
ఏంది పో, ఎట్లా దొబ్బుతివి?
ఏ అక్కడ అయ్యా పట్టున్నాడు చూడ,
ఎట్లా దొబ్బుతివా నువ్వు? యాయపా, ఎవరెవరులా? నేను ఒక్కనే వచ్చినా, నా కారులో నేను ఒక్కనే వచ్చినా.
పట్టుకొస్తున్నా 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 చూస్తున్నాను ఆడున్నాడు రా.
నాకు పట్టుకో, ఎవరిని పట్టుకొని వస్తావు? ఏడ పట్టుకొని వస్తావు? ఎవరిని పట్టుకోమని అట్లా పోతే నువ్వు అట్లా పోతే ఈడవుడు.
ఏడికి నేను దొంగతనం చేయలేదు.
ఎంత తీసుకున్నావు నువ్వు?
ఏంటికి నా టీ తాగట్లేదు, నీ పంపేదా ఏడ్రా తీయబో, నాకు అన్న మగలేదు తీయను అన్న
నువ్వు నన్ను చంపేకి ఎంత తీసుకున్నావు? ఎవడిచ్చినాడు? ఎవడిచ్చినాడు? నీ అకౌంట్లోకి ఎంత పడింది? అయ్యా నాన్న మాకలేదు, అవన్నీ వద్దు. ఎట్లా దొబ్బుతివి?
నువ్వు ఒక 20 రూపాయలు టిఫిన్ తినొస్తా.
ఏంది 20? ఏంది 20?
20 చెప్తా, టిఫిన్ తినొస్తే నీతోనే ఉంటాను.
ఎవరు ఎవరు ఎట్లా దొబ్బుతివి నువ్వు? ఎట్లా దొబ్బితివి?
ఆడున్నాడు కాడ ఉన్నాడు, నాకు ఎవరు నేర్పలేదు.
ఎవడు నేర్పించినాడు నీకు ఇది? ఎన్నేళ్ళ నుంచి దొబ్బాలనుకుంటున్నావు?
ఏ ఊరుకున్నా పో నువ్వేమి
ఏయ్ ఏది ఊరుకో, ఏ తమాషా అనుకుంటున్నావా? వదలని నిన్నే. ఇప్పుడు నువ్వు చెప్పాలా, నాకు ఆన్సర్ చెప్పి పోవాలా, లేదంటే ఏమనుకున్నావు?
నన్నే
నా మాన నేను లోపల వర్క్ చేసుకుంటున్నా.
వర్క్
నువ్వు ఎట్లా దొబ్బుతివి?
ఇంకా ఆడుండేవాడు దొబ్బిచ్చు పట్టుకొస్తానంటే ఏమి పో ఇడు అసలు నాకు టీ పని పెట్టు, ఇడే ఉంటాను.
ఎవడు ఎట్లా దొబ్బినోడు నువ్వు? ఎవరిన పట్టుకొని వస్తా అంటే
వాడు మీ వాడేనప్పా,
మావాడు కాదప్పా.
నీకు చూపిస్తాను.
నువ్వు ఎంత తీసుకున్నావు? ఎంత తీసుకున్నావు నా చెప్పు, వదిలేస్తా.
నాకే టిఫిన్కే గెట్టలేదు, నువ్వు 20 రూపాయలు టిఫిన్ చేసి
ఎంత తీసుకున్నా?
20యా? సరే ఓకే, హాయ్ చెప్పాడా. This is comedy channel.
ఏ నా ఏమనుకుంటే
ఏమనుకుంటివి?
నాకు అన్ని గొత్తులే, నాకు అన్ని గొత్తులే అన్నా.
అనుకొస్తుందా?
కాదు, భయపడితే నేను భయపడేవాడా?
ఏ వీరే అదరు కొడుతున్నా ఊరికే అదరు కొడుతున్నా.
No is not in her. She's a